మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి 68వ కంచి కామకోటి పీఠాధిపతి, నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా 31 శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీ సారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. 28వ శ్లోకం పాదారవింద శతకం నుంచి 96వది రణన్మంజీరాభ్యాం. ఈ శ్లోకంలో అమ్మను గిరిసుతే అని సంబోధిస్తున్నారు. గిరిసుతే ఓ పర్వతకుమారి, పర్వతపుత్రి, హే కామాక్షి, పాదాభ్యాం నళిన మృదులాభ్యాం సతతం నమస్తే. పాదాభ్యాం అంటే పాదాలు, నళిన అంటే కమలముల వంటివి, మృదులాభ్యాం అంటే మృదువైనవి, సతతం ఎల్లప్పుడూ, నమస్తే నమస్కరిస్తున్నాను. కామాక్షీమాత యొక్క పాదాలు కమలముల వలె మృదువైనవి, అలాంటి పాదాలను నేను నమస్కరిస్తున్నాను అని చెప్తూ ఇప్పుడు పాదాల గురించి వర్ణన చేస్తూ ఉన్నారు. రణన్ మంజీరాభ్యాం, రణన్ అంటే శబ్దం చేస్తున్నాయట. మంజీరాభ్యాం, మంజీరాలంటే యాంక్లెట్స్, అందెలు. లలిత గమనాభ్యాం, లలిత అంటే గ్రేస్ఫుల్, అందమైన, గమనాభ్యాం అంటే నడవడం. అందెల చిరుమువ్వల సవ్వడితో అమ్మ చాలా అందంగా నడుస్తుందట. అమ్మ నడుస్తున్నప్పుడు ఆమె అందెల చిరు సవ్వడి చాలా హృదయంగా ఉంది అని చెప్తున్నారు. సుకృతినాం మనోవాస్తవ్యాభ్యాం, సుకృతినాం అంటే పుణ్యాత్ములు, మనో అంటే మనసులలో, వాస్తవ్యాభ్యాం అంటే నివసిస్తూ ఉంటారట.
పుణ్యాత్మల మనసులలో అమ్మ ఎప్పుడూ కొలువై ఉంటుంది అని చెప్తున్నారు. నఖరుచ మధిత తిమిరాభ్యాం. నఖరుచ అంటే గోళ్ల కాంతి, మధిత అంటే నశింపచేస్తోందట, తిమిరాభ్యాం చీకట్లను నశింపచేస్తోందట. అమ్మ యొక్క గోళ్ల కాంతి చీకట్లను నశింపజేస్తోందట. అజ్ఞానపు చీకట్లు అనుకోవచ్చు. పత్యా నిజ శిరసి నిధేయాభ్యాం. పత్యా అంటే పతి, భర్త, అమ్మ యొక్క భర్త పరమేశ్వరుడు. నిజ శిరసి ఆయన యొక్క తలపైన, నిధేయాభ్యాం ఫిట్ టు బి ప్లేస్డ్ అంటున్నారు, ఉంచుకోవడానికి. అంటే అమ్మ యొక్క పాదాలను సాక్షాత్తు పరమేశ్వరుడు కూడా ఆయన తలపై కిరీటంలా ఉంచుకోవడానికి ఇష్టపడతారట. అంటే ఏంటి, ఎప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది అన్నదానికి ఈ విధంగా చెప్తూ ఉన్నారు. వారి మధ్య ఏమైనా ప్రేమ కలహాల కారణంగా అమ్మను శాంతింపచేయడానికి లేదా సముదాయించాల్సిన సమయంలో పరమశివుడు అమ్మ మృదువైన పాదాలను ఆయన తలపై కిరీటంలా ఉంచుకోవడానికి ఇష్టపడతారట. కామాక్షిమాత అందెల చిరుమువ్వల సవ్వడితో చాలా అందంగా నడుస్తున్నదని, అమ్మ నడుస్తున్నప్పుడు ఆమె అందెల చిరుసవ్వడి చాలా హృదయంగా ఉంటుందని, పుణ్యాత్మల మనసులలో అమ్మ ఎప్పుడూ కొలువై ఉంటుందని, అమ్మ గోళ్ల కాంతి అజ్ఞానపు చీకట్లను నశింపజేస్తుందని, సాక్షాత్తు పరమేశ్వరుడు కూడా అమ్మ మృదువైన పాదాలను ఆయన తలపై కిరీటంలాగా ఉంచుకోవడానికి ఇష్టపడతారని చెప్తూ, అది ఎప్పుడు జరుగుతుంది అన్నదానికి వారిరువురి మధ్య ఏదైనా ప్రేమ కలహాల కారణంగా అమ్మని శాంతింపచేయడానికి లేదా సముదాయించడానికి అలాంటి సమయంలో పరమశివుడు అమ్మ మృదువైన పాదాలను ఆయన తలపై కిరీటంలాగా ఉంచుకోవడానికి కూడా ఇష్టపడతారట. అది ఆయన ఆనందిస్తారు అని చెప్తున్నారు.
రణన్మంజీరాభ్యాం లలితగమనాభ్యాం సుకృతినాం మనోవాస్తవ్యాభ్యాం మధితతిమిరాభ్యాం నకరుచ నిధేయాభ్యాం పత్యా నిజశిరసి కామాక్షి సతతం నమస్తే పాదాభ్యాం నళిన మృదులాభ్యాం గిరిసుతే.